11 ఏప్రిల్ 2024 గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. 11 ఏప్రిల్ 2024 శ్రీ క్రోధినామ సంవత్సరము, చైత్రమాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయము 5:50 ప్రారంభమవుతుంది. ఉదయము సూర్యాస్తమయం, సూర్యుడు సాయంత్రం 6:10 అస్తమిస్తాడు. ఈరోజు తిథి శుక్ల విధియ సాయంత్రం 6:22 వరకు ఉంటుంది. అలాగే నక్షత్రము కృత్తిక తెల్లవారుజామున 5:13 వరకు ఉంటుంది. ఈరోజు యోగము స్త్రీ ప్రీతి యోగము ఉదయం 10:16 వరకు, కరణము తైతుల 7:14 వరకు ఉంటాయి. ఇక ఈరోజు శుభ సమయాలు 11 నుంచి 12 వరకు ఉంటాయి. రావుకాలము మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు, యమగండము 6 గంటలు ఉదయం 6 గంటల నుంచి 7:30 వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుంచి 10:48 వరకు ఉంటాయి. తిరిగి మధ్యాహ్నము 2:45 నుంచి 3:36 వరకు ఉంటుంది. ఈరోజు వర్జము సాయంత్రం 5:18 నుంచి 6:46 వరకు ఉంటుంది. అమృత గడియలు ఏమీ లేవు ఈరోజు. ఇవి ఈరోజు పంచాంగ విశేషాలు. ఇకపోతే ఈరోజు గురువారం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రం దేవానాంచ ఋషినాంచ గురుగ్రహం సందిమం బుద్ధిమంతం త్రిపుషతం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని 27 సార్లు కానీ 16 సార్లు కానీ జపం చేసుకోవాలి. గురుగ్రహ దోషాలు తొలగడానికి రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకుంటే అతి మంచి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం కూడా అతి మంచి ఫలితాలను ఇస్తాయి. గురువులు ఆరాధించడం ఈరోజు ముఖ్యము. సాయిబాబా దేవాలయ దర్శనం కానీ, దత్తాత్రేయ దర్శనం కానీ, గురువులను దర్శించుకోవడం కానీ చేస్తే అధిక శుభఫలితాలు వస్తాయి. వారి ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మీకు చేస్తున్న పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ముఖ్యంగా ఏదైనా ముఖ్యమైన సమస్య ఉంటే మీకు ఆ సమస్యకు కానీ మీరు ఒక పురాతనమైన శివాలయం చూసుకుని అందులో గురువారం 5 గురువారాల మీరు అభిషేకం చేయించుకుంటే మీ యొక్క సమస్యకు 5వ గురువారం నాటికి మీకు తీరుతుంది. ఈ విషయాన్ని నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి, తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది. వీసా లేకపోయినా, వివాహం కాకపోయినా, ఉద్యోగం రాకపోయినా, అప్పులో ఎవరికైనా ఇస్తే తిరిగి రాకపోయినా ధన విషయంలో జరుగుతుంది. అలాగే ఇవి చేసే ముందు అభిషేకం చేసిన తర్వాత రావి చెట్టు ప్రదక్షిణ చేయండి. శివాలయంలో కూర్చొని దక్షిణ సూత్ర పారాయణ చేసుకొని రండి. ముందుగా మొదటి గురువారం రోజు మాత్రం విఘ్నేశ్వరునికి అభిషేకం చేయించండి, సుబ్రహ్మణ్య స్వామికి చేయించండి. ఆ తర్వాత శివునికి అభిషేకం చేయించేటప్పుడు శివుని లింగం ఎదురుగా నందీశ్వరుని ఉంచి అభిషేకం చేయించండి. మీ పూజారికి చెప్పి మీ యొక్క సంకల్పాన్ని చెప్పి మీ గోత్రనామాలతో చేయించుకుంటే మీకు తప్పకుండా 5వ గురువారం మీకు ఫలితం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు కృత్తికా నక్షత్రము రవిగ్రహానికి సంబంధించింది కాబట్టి జపాకుసు సంకాశం కాశమేహం మహాజ్యోతిం తమోరిం సర్వ పాపగ్నం ప్రణతో దివాకరం అనే స్తోత్రాన్ని జపం చేసుకోండి.
చేసుకోవడం వల్ల మీకు అధిక శుభఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు కృత్తికా నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు విపత్తార అవుతుంది, బాగాలేదు. అలాగే భరణి, పూర్వభరణి, పూర్వష నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పని చేసుకోవచ్చు. కృత్తిక ఉత్తరాఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు పరమైతే తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు కానీ స్థిరాస్తుల విషయంలో కానీ ఫ్లాట్లకు అడ్వాన్స్ బాగుంటుంది. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు నైదంతార కాబట్టి బాగాలేదు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు సాధన అవుతుంది కాబట్టి మీరు ఏదైనా ధనానికి సంబంధించిన విషయంలోనూ అప్పులు వసూలు చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఈరోజు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలకు పుచ్చక్తార కాబట్టి బాగాలేదు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు క్షేమతార కాబట్టి వాహన కొనుగోలు కానీ వ్యాపార సంబంధ విషయాలు కానీ ఏవైనా పనులు చేసుకోవచ్చు. ఈరోజు బాగుంటుంది. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలాన్ని పరిశీలిస్తే చంద్రబలం వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 3 పాదాలు ఉంటుంది. అందువల్ల ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే వృషభము, కర్కాటకము, సింహము, వృశ్చికము మరియు ధనుస్సు. మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగలేకపోయినా చంద్రుడు మనకు కారకుడు కాబట్టి మీరు ఈ కృత్తికా నక్షత్రానికి సంబంధించింది కానీ గురు గ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకుని పనులు చేసుకుంటే ఆ పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు పుట్టే శిశువులు కృత్తికా నక్షత్రంలో పుట్టే వారి యొక్క శాంతి వివరాలు పరిశీలి. ఈ కృత్తికా నక్షత్రంలో మొదటి పాదము, రెండో పాదము, నాలుగో పాదంలో జన్మించిన వారికి ఎలాంటి దోషం ఉండదు. మూడో పాదంలో పురుషుడు జన్మైన శిశువునకు తండ్రికి, స్త్రీ జన్మమైతే తల్లికి శిశువునకు దోషం ఉంటుంది. ఈ దోషానికి హోమశాంతి, మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపదానాలు చేయవలసి ఉంటుంది. అలాగే మిగతా 3 పాదాలకు కూడా దోషం లేకపోయినప్పటికీ సామాన్య దోషం ఉంటుంది కాబట్టి శిశువు యొక్క ముఖాన్ని తండ్రి ఆద్యంలో చూడాల్సి ఉంటుంది మొదటిసారి, తర్వాతనే డైరెక్ట్గా చూడవలసి ఉంటుంది. ఇకపోతే ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు న్యాయశాస్త్రంలో నిపుణులు, ప్రజాపాలకులు, గవర్నమెంట్ హెడ్, ఒక హెడ్కు ఒక డిపార్ట్మెంట్కి హెడ్గా ఉంటారు. మంచి కీలకమైన ఉద్యోగాలు ఉంటారు. రాజకీయ నాయకులు కూడా ఉంటారు. వీళ్ళు సమర్థులు, అభిమానం కలవారు, క్రమశిక్షణ వాళ్ళు, పని రాక్షసులు అని చెప్పవచ్చు వీళ్ళను. వీళ్ళ పని మీద ఉన్న ఇంట్రెస్ట్ ఇంకా దేని మీద ఉండదు జీవితంలో. ముఖ్యంగా సంసార సుఖం తక్కువగా ఉంటుంది వీళ్ళకు. వీళ్ళు ప్రొఫెషనలైజ్డ్ ఓరియంటెడ్గా ఉంటారు. స్త్రీ పుట్టిన కీర్తివంతుల, తేజవతి, కోపం అధికంగా ఉంటుంది. అలాగే శ్లేష తత్వ శరీరం కలిగిన వారే ఉంటారు వీరంతా. అంటే వీరు ఎక్కువగా రవి గ్రహానికి సంబంధించింది కాబట్టి వేడి శరీరము, కోపం అధికంగా ఉంటుంది, చాలా కఠినంగా మాట్లాడతారు. ఇలాంటి లక్షణాలు కలిగిన వారే ఉంటారు వీరంతా కూడా.
ఈరోజు గురువారం కాబట్టి దక్షిణ దిక్కు వారసులు అవుతుంది. కాబట్టి దక్షిణ వైపు ప్రయాణం చేయకూడదు. ఏమైనా పనులుంటే వాయిదా వేసుకోండి. మీరు ముఖ్యంగా ఈరోజు కనుక దక్షిణ వైపు ప్రయాణం చేస్తే పనులు కాకుండా ఆగిపోతాయి కాబట్టి మానుకోండి. లేదా ఈరోజు గురువారం పశ్చిమ వైపు పనులు ఏమైనా పనులు ఉంటే చేసుకుంటే ద్రవ్యలాభం ధనలాభం ఉంటుంది. కాబట్టి ముందుగా వెళ్ళి పడమర వైపు పనులు చూసుకొని ఆ తర్వాత దక్షిణ వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనుల్లో మీకు కొంత సానుకూలతగా పనులు సాగుతాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు గురువారం దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, రావి చెట్టు ప్రదక్షిణాలు, గురుగ్రహానికి సంబంధించిన స్తోత్ర పారాయణం, గురువును ఆరాధించడం మర్చిపోకుండా చేసుకోండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.